Hi friends, welcome back to my channel. మన ఛానల్ లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నీతిమంతుడికి అవినీతిమంతుడికి ఈ రోజుల్లో చాలా తేడా ఉంటుంది. నీతిమంతుడు ఏ ఉద్యోగస్తుడైనా కానీ, సమాజంలో మంచివాడైనా కానీ, మరి నీతిమంతుడికి ఎక్కడ చోటు ఉండదు. కాబట్టి ఉదాహరణకు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ, ఒక వైట్ కాలర్ జాబర్ కానీ నీతిగా ఎక్కడైనా పరిపాలిస్తుండనుకోండి, వాళ్ళకు అధికారులు, రాజకీయ నేతలు అడ్డొస్తారు. కాబట్టి వాళ్ళకు ఎప్పుడైనా కానీ వాళ్ళు చాలా మెటీరియల్సే కానీ దగ్గర ఉంచుకోరు. ఎందుకంటే వాళ్ళకు నీతిని బట్టి వాళ్ళు అవినీతికి లొంగరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకు ట్రాన్స్ఫర్ల మీద ట్రాన్స్ఫర్లే ఉంటాయి. కాబట్టి మీరు గుర్తుంచుకోండి, ఎప్పుడే కానీ వాళ్ళు భయపడరు. నీతిగా బతికినోడు ఎప్పటికీ కూడా ట్రాన్స్ఫర్లకు భయపడడు. వాడు ఆల్ ఇండియా మొత్తం తిరుగుతూనే ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించుకునే దగ్గర విషయం ఏంటంటే, నీతిగా బతికినోడికి అది లేట్ అయినా కానీ నీతి నిజాయితీ అంటే ఏందో వాళ్ళకు గుర్తెరుగుతారు. అవినీతిగా బతికినోడు ఎలా ఉంటాడంటే, వాడు మొత్తం సామాన్లు తీసుకొని వచ్చైనా కానీ మంచిగా పిల్లర్లు వేసినట్లుగా, గట్టిగా పునాది వేసినట్లుగా ఉంటాడు. ఎందుకంటే అవినీతిగా బతికిన వాళ్ళకు అంతే కదా, మీకు తెలిసిన విషయమే కదా. కాబట్టి మరి అవినీతిగా బతకకుండా, అవినీతిగా పేరు తెచ్చుకొని ఏం లాభం? నీతిగా కొన్ని రోజులైనా బతికి మరి మంచి పేరు తెచ్చుకోవడము మన పనికే కానీ, ఉద్యోగానికే కానీ, సమాజంలో కానీ మంచి పేరు తెచ్చుకోవాలనేసి కోరుచున్నాను. వాళ్ళు మనవారైనా సరే, ఎవరైనా సరే నీతిగా బతికితే అది న్యాయంగా ఉన్నది, పని చేయండి. మనవారైనా సరే అన్యాయంగా ఉన్నది, దానికి అన్యాయంగానే తీర్పియండి. ఉదాహరణకు అబ్దుల్ కలాం చూడండి, నీతిగా బతికిండు, ఆయనకి ఎన్ని కోట్లు మిగిలినాయి? ఏసి కోట్లు అంటే డబ్బులు కాదు, స్వెటర్లు. మరి ఎన్ని వేల బుక్కులు మిగిలినాయి? సొంత వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకే హెల్ప్ చేయలేడు. అది అంటే నీతి. అట్లా నీతిగా బతికితే మరి మనకు స్వర్గంలో అయినా కూడా మంచిగానే ఉంటుంది. ఇక సమాజంలో కూడా ఇప్పటికి కూడా మనం యాద్ చేసుకుంటున్నాం, ఆయన చనిపోయినా సరే కానీ. కాబట్టి ఎప్పటికైనా కానీ సాధ్యమైనంత మట్టుకు 99%, 9% మరి నీతిగానే బతకాలనేసి ఆలోచిస్తున్నాను. ట్రై చేయండి. నీతిగా బతికినోడికి ఎప్పటికైనా కానీ విలువనే ఉంటుంది, మంచిగా జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఎవ్వరి దగ్గర తల తల వంచకండి, జాగ్రత్తగా ఉండండి, నీతిగా బతకండి. మంచిగా అనేది సమాజంలో తెచ్చుకొని మంచి ఆఫీసర్గా తెచ్చుకోవాలని కోరుచున్నాను. ఉంటాను మరి.